మేడం వస్తాం ఇక, ఇప్పుడు అయిపోగానే ఫైవ్ మినిట్స్లో ఉంటాం మేడం మీకు. మీ పిరమిడ్
పిరమిడ్లోకి వెళ్దాము.
ఇంటి కూడా పిరమిడ్ సార్,
ఇంట్లో ఇంట్లో ఫస్ట్ ఇంట్లో పంప Pyramid sir sir pyramid.
ఇలా ఫస్ట్ పిరమిడ్ లేవు. ధ్యాన జగత్ కి, శాకాహార జగత్ కి, పిరమిడ్ జగత్ కి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, ధ్యాన మహాయాగానికి.
జై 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 జై.
ఓకే మాస్టర్స్, ఓకే మాస్టర్స్, మనం ఈరోజు తెలంగాణ రాష్ట్రం మరి జనగాం డిస్టిక్ జనగాం గ్రామంలో వచ్చిన మరి చెప్తాను మణిదీప పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ఉన్నాం.
మణి మణిద్వీప పిరమిడ్
మరి నిర్వాహకులు రాజేందర్ మరి రాజేందర్ హేమలత గారు, మీరు అద్భుతంగా ఇక్కడ ధ్యానాన్ని జ్ఞానాన్ని అందరికీ పరిచయం చేస్తూ మరి అద్భుతంగా ఈ యొక్క ధ్యాన కార్యక్రమాల్లో మరి డిస్టిక్ లెవెల్లో కూడా మరి ఎంతోమంది కృషి చేస్తూ మరి అందరినీ ధ్యానులుగా జ్ఞానులుగా శాకాహారులుగా మార్చడానికి కృషి చేస్తున్నటువంటి ఈ యొక్క మాస్టర్స్కి ఒకసారి గట్టిగా ధన్యవాదాలు తెలుపుకుందాం.
రాజేందర్ హేమలత.
సో అద్భుతమైనటువంటి చైతన్య జ్యోతి రథయాత్ర నవంబర్ పదకొండో తారీఖు పత్రిజీ గారి జన్మదినం పురస్కరించుకొని బయలుదేరి ఉభయ రాష్ట్రాలను మరి నలభై ఒక్క రోజులుగా ఈ యొక్క రథయాత్ర జరుగుతుంది. నలభై ఒక్క రోజుల్లో భాగంగా ఈరోజు ముప్పై తొమ్మిదవ రోజు. మరి అద్భుతమైన యాత్ర మరి ఏపీ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాం. తర్వాత మరి తెలంగాణలో కూడా మరి దాదాపు అయిపోయినట్లే నైంటీ పర్సెంట్ అయిపోయింది. అద్భుతంగా విజయవంతంగా కంప్లీట్ చేసాం. మరి అద్భుతమైన ఈ యొక్క యాత్రలో ఎంతోమంది ఈ యొక్క జ్యోతి స్వరూపం పత్రిజీ గారు ఎలాగైతే వచ్చినప్పుడు రిసీవ్ చేసుకుంటున్నారో అదేవిధంగా పత్రిజీ వచ్చే వైబ్రేషన్స్ ఏ విధంగా ఉన్నాయో అంత అద్భుతంగా మరి అందరూ రిసీవ్ చేసుకుంటూ వస్తున్నారు. మరి పత్రిజీ గారు పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో ఈ యొక్క pyramid spiritual society movement start చేశారు. Kurnool pyramid spiritual society movement start చేశారు. అక్కడి నుంచి కేవలం పది మందితో స్టార్ట్ అయినటువంటి ఈ యొక్క ఈ యొక్క మూవ్మెంట్ మరి తర్వాత మరి జిల్లాలు దాటి, రాష్ట్రాలు దాటి, దేశాలు దాటి ప్రపంచవ్యాప్తంగా ఇది మరి ఇది వ్యాప్తం చెందింది. మరి కేవలం ముప్పై ఐదు సంవత్సరాలలో నిర్విరామ కృషి చేసి ఆయన రాత్రనక పగులనక ఎంతో మంది ధ్యానులను తయారు చేసి అద్భుతంగా శాకాహారం గురించి చెప్తూ అద్భుతంగా శాకాహారం గురించి చెప్తూ మరి అందరికీ శాకాహారం యొక్క విశిష్టతను తెలియజేసి ఎంతో మంది వేలాది మందిని, లక్షలాది మందిని, కోట్లాది మందిని శాకాహారులుగా మార్చారు. దేశ విదేశాల్లో అద్భుతమైన ఈ యొక్క శాకాహారం తిని ప్రశాంత జీవితాన్ని గడుపుతున్నటువంటి మహానుభావులు ఎందరో ఉన్నారు. మరి అంతేకాకుండా శాకాహారాన్ని ప్రచారం చేయడంలో ఈ యొక్క పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ మహా అద్భుతంగా దూసుకుపోతుంది. శాకాహార ర్యాలీలు అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి.
మరి వీటన్నిటికీ కారణం పత్రీజీ గారి స్ఫూర్తి, ఆయన చూడండి చైతన్యం. అదే చైతన్య స్ఫూర్తిని ప్రతి ఒక్కరిలో నింపడానికి ఈరోజు చైతన్య జ్యోతి రథయాత్ర ప్రతి ఒక్కరిని మేలుకొలుపుతూ అందరికీ ఈ యొక్క ఆహ్వానం పలుకుతూ ధ్యాన మహాయాగానికి అందరూ రావాలని, అక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు అద్భుతంగా తిలకించాలని, ఆనందం పొందాలని ప్రతి ఒక్కరికి ఊరు ఊర గడప గడప తిరుగుతూ అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. ఇందులో ఎటువంటి కుల మత భేదాలు కానీ, మరి చిన్న పెద్ద తేడా కానీ, ఎవరికి ఏ ఏ రాజకీయ నాయకుడని కానీ, రిక్షావాడని కానీ అందరికీ ఒకే సమానత్వంగా అక్కడ అందరికీ అందించబడుతుంది. మరి అందరూ రావచ్చు ఉచితంగానే. అక్కడ అందరికీ అక్కడ భోజనం కానీ వసతులు కూడా ఉంటాయి. ప్రతి ఒక్కరూ అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. ప్రపంచ శాంతిని కాంక్షించేటువంటి మా మరి ఎందరో మహానుభావులు ఉన్నారు. వాళ్ళంతా కూడా ఏకతాటిగా ఒకే తాటిపైకి రావాలి, మహాయజ్ఞంలో పాల్గొనాలి. ఈ రోజు మనం చేసినటువంటి అశాంతిని చూస్తున్నాం. ప్రతి ఒక్కరూ హింస అనేది తాండవం ఆడుతుంది. కాబట్టి ఈ హింసను రూపుమాపే ప్రక్రియ పంతొమ్మిది వందల తొంభైలోనే మరి పత్రీజీ గారు మొదలుపెట్టారు. ఈ రోజు ఇది మహాసముద్రంగా రూపుదాల్చింది. లక్షలాది మంది ధ్యానులు ఆ యొక్క పత్రీజీ ధ్యాన మహాయాగం డిసెంబర్ పదకొండవ తారీఖు నుంచి ముప్పై ఒకటి తారీఖు వరకు పదకొండు రోజులు అత్యద్భుతంగా మరి అంబరాలు సంబరాలు అంబరాన్ని అంటే విధంగా అద్భుతంగా అక్కడ శోభాయమానంగా మరి కార్యక్రమం జరుగుతుంది. పిరమిడ్ మాస్టర్స్ కి ఇది ఒక మహా పండగ. మరి ఈ పండగలో అందరూ పాల్గొనాలని వారు కృషి చేస్తూ ఉన్నారు. అందరినీ పిలుస్తూ ఉన్నారు. కొత్త వారిని పాత వారిని అందరిని కూడా పిలుస్తూ ఉన్నారు. ఎవరైనా రావచ్చు, అందరికీ కూడా ఎక్కడ కండిషన్స్ లేవు, అద్భుతంగా రావచ్చు, అక్కడ భోంచేయచ్చు. అందరికీ ఇదే ఆహ్వానం, అందరూ రావాలి. ప్రతి ఒక్కరూ విచ్చేసి ఆ యొక్క కార్యక్రమంలో అందరూ సహాయ సహకారాలు అందిస్తూ అద్భుతంగా ఆ యొక్క త్యాగాన్ని సఫలీకృతం చేయడానికి అందరూ కృషి చేస్తూ మరి మీరందరూ కూడా ఈ జనగాం పట్టణం నుంచి అందరు పిలుచుకురావాలి, మీరు కూడా రావాలని చెప్పేసి అందరినీ మరి ప్రత్యేకంగా పత్రీజీ గారి చైతన్య జ్యోతి ద్వారా మేము అందరి హృదయపూర్వకంగా ఈ యొక్క యాగానికి ఆహ్వానం పలుకుతున్నాం. Thank you, thank you, thank you.
Sir ఓకేనా? అందరికీ ప్రణామాలు. మరి పత్రిజీ గారి యొక్క దివ్య ఆశీస్సులతో మరి డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు కడ్తాల్ మండలం లోపల అన్మాస్పల్లి గ్రామం దగ్గర కైలాసపురిలో పత్రిజీ ధ్యాన మహాయాగం పదకొండు రోజులు నిర్వహించబడుతుంది అద్భుతంగా. మరి ఈ కార్యక్రమంలో మీరందరూ పాల్గొనాలని ఇప్పుడు కరపత్రాల ద్వారా పత్రిజీ చైతన్య జ్యోతి ద్వారా మిమ్మల్ని అందరినీ ఆహ్వానం చేస్తున్నాము. ఈ ఆహ్వానం చేయడానికి రాజశేఖర్ గారు వచ్చారు, వారికి కూడా స్వాగతం. పత్రిజీ చైతన్య జ్యోతికి కూడా స్వాగతం చెబుతూ, మరి ఈ రోజుల్లో అనేక సమస్యలతో మనుషులు బాధపడుతున్నారు. ఏదో ఒక సమస్య, సమస్య లేనిదంటూ ఎవరికీ ఏమీ లేదు, అందరికీ సమస్యలు ఉన్నాయి.
మరి ఆ సమస్యల పరిష్కారం కొరకు బయట వెతుకుతున్నారు, కానీ అది అంతర్గతంలోనే ఉంది సమస్యలకు పరిష్కారము. ఆ అంతర్గతంలోకి మనం ప్రయాణం చేయాలంటే ధ్యానం ఒక్కటే మార్గము అని పత్రిజీ గురువు గారు చెప్పారు. కాబట్టి శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేసి, శాకాహార భోజనం చేస్తూ, సజ్జన సాంగత్యము, పిరమిడ్లో ధ్యానం చేస్తూ అద్భుతమైనటువంటి ఆనందాన్ని, ఆరోగ్యాన్ని పొందాలని, విశ్వశాంతి పొందాలని, విశ్వశాంతి కొరకై ఈ యజ్ఞం జరగబోతుంది. కాబట్టి అందరూ కూడా దీనిలో పార్టిసిపేట్ కావాలని కోరుతూ, కనీసం పదకొండు రోజుల్లో ఒక్క రోజైనా మీ కుటుంబ సభ్యులతో, ఉపాధ్యాయులైతే మీ విద్యార్థులతో అక్కడికి రావాలని, వచ్చిన తర్వాత మీకు తెలిసిపోతుంది ఎంత అద్భుతమైన కార్యక్రమమో. కాబట్టి ఒక్క రోజైనా మీకు రావాలని ఈ జనగామ ప్రజలందరినీ కూడా పేరు పేరున ఆహ్వానం పలుకుతున్నాము. Thank you.
Madam madam మీరు మాట్లాడండి రండి
నా పేరు మాధవి, అది జనగామ. ఈరోజు పత్రిజీ ఈ జ్యోతి రావడం చాలా ఆనందంగా ఉంది సార్. ఇవాళ మా ఇంటి దగ్గర కూడా తీసుకొచ్చారు, చాలా ఆనందం అనిపించింది. పత్రిజీతో నేను అప్పుడు కలిశాను చాలాసార్లు, కానీ ఇంటికి రాలేదు సార్. ఇవాళ సార్కి హారతి ఇచ్చి స్వాగతిస్తే సారే వచ్చినంత ఫీల్ అనిపించింది నాకు. చాలా ఆనందంగా అనిపించింది. ఆ జ్యోతితో ఉంటే సార్తో ఉన్నట్టే అనిపిస్తుంది. చాలా ఆనందంగా ఉంది. అందరూ కూడా ఈ ధ్యాన పత్రిజీ ధ్యాన మహాయాగానికి అందరూ రావాలి. వీలైతే పదకొండు రోజులు, లేతే మూడు రోజులు, లేకపోతే ఒక రోజైనా సరే అందరూ రావాలి. చక్కగా మూడు గంటల ధ్యానంలో పాల్గొనాలి. చక్కటి ఆ అమృత ఆహారాన్ని స్వీకరించి అందరూ ఆనందించాలి. Thank you, thank you, thank you.
బాబు అది తెచ్చుకో, మైక్ తెచ్చుకో. మరి జనగాం మరి టౌన్ మరి పిరమిడ్ మాస్టర్స్ అంతా కూడా ఈ యొక్క యాగంలో పాల్గొనడానికి, అందరినీ పిలుచుకురావడానికి, ఆ యొక్క యాగానికి సహాయ సహకారాలు అందించడానికి మరి సిద్ధంగా ఉన్నారు. వీళ్ళంతా యాగానికి వచ్చేస్తున్నారు. మరి ఒక్కసారి ఈ మాస్టర్స్కి ధన్యవాదాలు తెలియజేస్తూ జై హో పత్రిజీ, జై హో పత్రిజీ, జై హో పత్రిజీ. చలో కైలాసపురి, చలో కైలాసపురి, చలో Kailasapuri. Thank you, thank you, thank you.
కదలి రండి తరలి రండి మహాధ్యాన తరుణమండి.
రండి తరలి రండి మహాయోగ సమయమండి. ఆనింగి నేల పులకించగా, నాలుగు దిశల జ్ఞాన వెలుగులు ప్రభవించగా, కదలి రండి తరలి రండి మహాధ్యాన తరుణమండి. కదలి రండి తరలి రండి మహాయోగ సమయమండి.
సార్ కూర్చోండి, వీలైన కూర్చోండి, చాతనాలు బయట కూర్చోండి, కూర్చొని చాతనాలు బయట కూర్చోండి. ఒక్క నిమిషం సరే తినండి. శాకాహార జగత్కు, పిరమిడ్ జగత్కు, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, ధ్యాన మహాయాగానికి. ఓకే మాస్టర్స్, మనం ఈరోజు తెలంగాణ రాష్ట్రం మరి జనగాం డిస్టిక్ జనగాం టౌన్లో ఉన్నాం. శ్రీ కనకదుర్గ పిరమిడ్ ధ్యాన మందిరం ఉన్నాం. నిర్వాహకులు
పన్నీర్ యాకలక్ష్మి రవీందర్.
రవీంద్ర గారు, వారి ధర్మపత్ని యాకలక్ష్మి గారు మరి ఇక్కడ కార్యక్రమాలు చేస్తూ ధ్యాన జ్ఞానాన్ని పరిమళాలను యొక్క జనగాం టౌన్లో అందరికీ పంచుతూ అందరినీ శాకాహారులుగా ధ్యానులుగా మార్చుతూ పిరమిడ్ శక్తి గురించి మరి వాళ్ళంతా వివరిస్తూ మరి ఎంతోమందికి ఉత్సాహాన్ని ఆనందాన్ని కలిగిస్తూ వారు కూడా ఆనందాన్ని పొందుతున్నారు.
యాకలక్ష్మి
ఒకసారి వీరికి వీరి కుటుంబానికి సభ్యులకి గట్టిగా ధన్యవాదాలు తెలుసుకుందాం. ఫోన్ స్విచ్ ఆఫ్ అని చెప్పాను. సో మరి నవంబర్ పదకొండో తారీఖు పత్రిజీ గారి జన్మదినం పురస్కరించుకొని చైతన్య జ్యోతి పత్రిజీ చైతన్య జ్యోతి రథయాత్ర ఉభయ రాష్ట్రాల్లో తిరుగుతూ మరి ఎంతోమందికి పత్రిజీ గారి వచ్చినటువంటి అనుభవాన్ని కలిగిస్తూ మరి చైతన్యపరుస్తూ మన బాధ్యతలను గుర్తు చేస్తూ మరి అందరికీ ఈ యొక్క ధ్యాన మహాయాగానికి ఆహ్వానం పలకడానికి చైతన్య జ్యోతి మీ దగ్గరికి వచ్చింది. సో మనమంతా పత్రిజీ గారు పంతొమ్మిది వందల తొంభైలో ఆయన స్టార్ట్ చేసినటువంటి యొక్క పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో ఆయన యాగం అయిపోయిన వెంటనే ఒక నెల రెస్ట్ తీసుకుంటాడు. మళ్ళీ వెంటనే అందరి దగ్గరికి వెళ్ళేసి అందరి దగ్గర ఆ విషయాలు కనుక్కొని వాళ్ళకి సలహాలు ఇస్తూ అందరినీ మళ్ళీ వచ్చే ధ్యాన మహాయాగానికి అందరినీ సిద్ధం చేస్తారు. అంటే ప్రతి క్షణము ఆయన ఎంతో వర్క్ చేశారు. ముప్పై ఐదు సంవత్సరాల కృషి వల్లనే మనకి ఈరోజు ఇన్ని పిరమిడ్లు, ఇన్ని వేల పిరమిడ్లు, ఇంత లక్షలాది మంది, కోట్లాది మంది ధ్యానులు తయారైపోయినారు. సో దానికి తోడే పత్రిజీ గారి కృప వల్లనే మనకి pmc ఛానల్ కూడా వచ్చింది. సో ప్రపంచాన్ని విశ్వ విశ్వవ్యాప్తం చేయడానికి. సో కాబట్టి మనమంతా కూడా నెక్స్ట్ పత్రిజీ గారి తర్వాత ఏంటయ్యా మన బాధ్యత అంటే, పత్రిజీ గారు ఏదైతే విత్తనాలు చల్లుతూ వచ్చారో మనం కూడా అదే విత్తనాలని చల్లుతూ రావాలి. ఇది మన పని. సో మనకి ఏం చెప్పారు? మూడే మూడు, ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్, ఈ మూడే మనం చేయాల్సినటువంటి బాధ్యత. సో దీనిని మరి ఇవి ఇంప్లిమెంట్ చేయాలి. ఇది ప్రపంచవ్యాప్తం కావాలంటే దానికి పత్రిజీ గారు ఎన్నుకున్నటువంటిది సంవత్సరాంతంలో మరి ప్రణాళిక ఏంటయ్యా అంటే ధ్యాన మహాయాగాలు. మొట్టమొదటిగా ధ్యాన చక్రాలుగా ఆయన చేశారు, తర్వాత యాగాలుగా చేశారు, తర్వాత మహిళా చక్రాలుగా చేశారు, తర్వాత ఇప్పుడు పత్రిజీ ధ్యాన మహాయాగంగా ప్రపంచమంతా మరి ధ్యానులంతా కూడా ఒకే చోటికి రావడానికి కైలాసపురిలో మరి ప్రపంచ శాంతి కోసం డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు మనకి ఒక మహాయాగం జరుగుతుంది. ఇది ధ్యానులందరికీ ఒక పెద్ద పండగ లాంటిది. సో అందరికీ ఎన్నో పండగలు వస్తాయి, పెద్ద పండగ ఇది మనకి. అలాంటిది ఈ పెద్ద పండగ ధ్యాన కుటుంబానికి, వసుదైక కుటుంబానికి, ప్రపంచానికి ఒకే ఒక పండగ పత్రిజీ ధ్యాన మహాయాగం. ఇది పదకొండు రోజుల పండగ, అద్భుతంగా ఉంటుంది. ఆ యాగంలో మనమంతా పాల్గొనాలి, అందరినీ కూడా రమ్మని చెప్పాలి. అక్కడ జరిగేటువంటి యాగం అందరికీ తెలుసు. మనం ఒక్కొక్క రోజు లక్ష ప్లేట్ల భోజనం అక్కడ వడ్డిస్తాం. నిరంతరం ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు ఎవరు వచ్చినా కూడా మరి భోజనం లభిస్తుంది. మరి రాత్రి పదకొండు తర్వాత ఎవరు వచ్చినా అక్కడ ఉంటుంది. ఇద్దరు ముగ్గురు వచ్చినా అక్కడ వడ్డించుకుని తినడానికి కూడా ఆశ ఉంటుంది. ఆకలి అనే వాడే లేడు, వచ్చిన ప్రతి ఒక్కరికి భోజనం అక్కడ దొరుకుతుంది, అది కూడా ఉచితంగానే. అట్లాగే ఉచితమైనటువంటి సౌకర్యం కూడా ఉంటుంది. అట్లాగే మహాప్రాంగణం, సరస్వతి ప్రాంగణంలో మరి ఎంతోమంది గొప్ప గొప్ప యోగుల సందేశాలు కూడా అక్కడ అందరికీ ఇవ్వబడతాయి. మరి ఇవన్నిటిని తిలకించడానికి ఒకే వేదిక పైన పత్రిజీ గారి శక్తిస్థల్, మరి ప్రపంచంలో ఉన్న అద్భుతమైన కట్టడం మహా మహేశ్వర మహా పిరమిడ్, మరి ఈ ధ్యాన యాగం, ఈ మూడు ఒకేసారి త్రివేణి సంగమంలాగా మనకి ఒక మహా ఆనందాన్ని కలిగించేటువంటి ఆ యొక్క సమయాన్ని మనమంతా కూడా ఉపయోగించుకొని అతి శక్తివంతులు కావాలి. ఒకసారి కూర్చొని మూడు గంటల ధ్యానం మూడు నిమిషాల్లో అయిపోతుంది. సంవత్సరం కావాల్సిన శక్తి మనకు ఆ యొక్క పదకొండు రోజుల్లోనే మనం తీసుకుంటాం. ఎంత శక్తి తీసుకుంటే అంత చైతన్యవంతులు అవుతాం. సో కాబట్టి మూడు గంటల ధ్యానం, మరి ధ్యానం కుదరని వాళ్ళు, మరి ధ్యానం కావాలని కోరిక ఉన్నవాళ్ళు, అభిలాష ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా అక్కడికి రావడంతోనే మరి వరదలాగా, వరద వస్తే ఎలాగైతే కొట్టుకుపోతామో అట్లాగే మన ఆలోచనలన్నీ కూడా కొట్టుకొని పోయి మరి ప్రశాంతమైనటువంటి మైండ్ అంతా ఉండదు. ఇది విద్యార్థులకు అవసరం, ఉపాధ్యాయులకు అవసరం, గృహిణులకు అవసరం, అందరికీ అవసరం. మరి ఎప్పుడైతే మన మైండ్ క్లీన్గా ఉంటుందో మనం ఏ పనైనా చేయగలుగుతాం. కాబట్టి ఆ ధ్యాన యాగానికి వచ్చి మన చెత్తనంతా కూడా క్లీన్ చేసుకోవడానికి ఆ యాగానికి అందరు రావాలి, మహా సంబరం చేసుకోవాలి. మీరందరూ చేసిన పని ఏంటంటే పత్రిజీ గారు ఎలాగైతే అందరు పిలిచారో మీరు కూడా ఒక్కొక్కరు ఒక పత్రిజీలాగా అందరికీ ఆహ్వానం పలకాలి. మీ ఊర్లో వాళ్ళకి, బంధువులకి, స్నేహితులకి, శ్రేయోభిలాషులకి, శత్రువులకు కూడా ఆహ్వానం పలకాలి. ధ్యానమాయ గురించి వివరించాలి, మీరు పొందిన అనుభవాలు చెప్పాలి. ఇవన్నీ చెబుతూ మరి అక్కడికి కావాల్సినటువంటి మనం చెప్తాం, అన్నం పెడతాం, వసతిస్తాం, ఇవన్నీ కూడా చేస్తున్నాం. అక్కడ కార్యక్రమంలో ఒక రూపాయి డబ్బులు తీసుకుంటున్నామా? ఎవ్వరికి ఒక్క రూపాయి కూడా డబ్బులు తీసుకోం, అందరికీ ఉచితంగానే ఉంటుంది. ఇంత గొప్ప ఆధ్యాత్మిక సంస్థ ఉన్నందుకు మరి పత్రిజీ గారు ఈ నినాదాన్ని మనకి ఇచ్చినందుకు ఇది గొప్ప అవకాశం. అందరూ యాగంలో భాగస్వాములు కావాలా అన్నదే పత్రిజీ గారి యొక్క ఆశయం. అందుకోసమే ఎక్కడ డబ్బులు తీసుకోరు. సో కాబట్టి మనమంతా కూడా దానికి సహాయ సహకారాలు అందించాలి, సేవ రూపంలో అందించాలి, మాట రూపంలో అందించాలి, అట్లాగే ధన రూపంలో అందించాలి. అక్కడ కలిసిన ద్రవ్యాన్ని మనమంతా సమకూర్చాలి. ఎందుకయ్యా అక్కడికి అందరి దగ్గర తీసుకురావాలంటే అందరి దగ్గర తీసుకొచ్చి అందరి అందులో కలిపినప్పుడే అందరికీ దానికి యాగఫలం అందుతుంది. ఇంత అంతని కాదు, ఎంత అయితే అంత, యాభై అయినా పర్లేదు, వంద అయినా పర్లేదు. కాబట్టి కాయితే ఎంతమంది ఎక్కువ వస్తే అంత జ్ఞానులుగా మారుతారు, అంతమంది శాకాహారులుగా మారుతారు. మరి అప్పుడే ప్రపంచ శాంతి అనేది జరుగుతుంది. కాబట్టి ఈ పత్రిజీ ఆశయాన్ని మీరంతా కూడా భుజస్కంధాలు వేసుకొని మీరంతా కూడా యాగానికి మళ్ళీ వేలాది మందిగా తరలి వచ్చి ఆ యాగంలో మరి కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తూ యాగాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి మీ అందరికీ హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతున్నాం. Thank you, thank you, thank you.
గురుగారు వచ్చారు, ఇప్పుడు వచ్చారు.
Sir మీ పేరు చెప్పండి. ఇది ఇది ఇక్కడ పట్టద్దండి, పైన పట్టుకోండి.
నా
మీ పేరు, మీ ఊరు, కొద్ది కింది.
నా నా పేరు పన్నీర్ రవీందరు. నా పేరు పన్నీర్ రవీందరు, మాది జనగాం. మా మేడం పేరు యాకలక్ష్మి. ఆమె అనారోగ్య రీత్యా ఉండే రెండు వేల పన్నెండు నుంచి మేము ధ్యానానికి కనెక్ట్ అయినాం. రెండు వేల పన్నెండు నుంచి వెళ్ళి కనెక్ట్ అయిన తర్వాత గురువుగారు చెప్పిన బాధ్యతలు నిర్వర్తిస్తున్నాము. గురుగారు చెప్పినట్టుగానే పిరమిడ్ ధ్యాన మందిరం కట్టినాం. ఈ ధ్యాన మందిరంలో ధ్యానము ఉదయం నాలుగు నుంచి ఆరు, ఉదయం పన్నెండు పది నుంచి పన్నెండు, సాయంత్రం ఐదు నుంచి ఏడు. రెగ్యులర్గా ఇది కట్టినప్పటి నుంచి రెగ్యులర్గా నడుస్తుంది. ఇక్కడ రెగ్యులర్గా వచ్చే ధ్యాన మాస్టర్లు కూడా ఉన్నారు.
ఈరోజు ఎలా అనిపించింది మీకు?
రెగ్యులర్ నడుస్తుంది. ఈరోజు జ్యోతి రథము మా పిరమిడ్లకు రాగానే, జ్యోతి రాగానే గురుగారు వచ్చారు. గురువుగారు వచ్చారు, నా వీపు తట్టారు, కొన్ని సూచనలు చెప్పారు. కొన్ని సూచనలు తప్పినవని చెప్పిండు, కొన్ని సూచనలు చేయాలని చెప్పిండు. చేస్తారని ఒప్పుకున్నా, చేస్తా. గురుగారు చెప్పినట్టు చేస్తాను నేను. గురువుగారు ఆజ్ఞలో ఉంటాను నేను.
అమ్మా మీరు రిటర్న్.
అమ్మ ఫోన్ అన్నీ ఆఫ్లో ఉన్నాయా? అమ్మా ఈరోజు చైతన్య గురించి మీ అనుభవం,
యాకలక్ష్మి, మాది రవి మా జనగాము, నా మా భర్త పేరు రవీందర్. నేను రెండు వేల పన్నెండు నుంచి ధ్యానానికి వచ్చాను. ఒక ఆరోగ్యరీత్యా వచ్చాను. చివరి స్టేజ్ ఇక నాకు పత్రిసారు పునర్జన్మిచ్చాడు. ఒక ఫంక్షన్ హాల్కి పోతే నువ్వు పోయినావు కదా ఎందుకు వచ్చినావు అన్నాడు. మీరు పిలిచినా నేను వచ్చినాను అన్నాను. అప్పటి నుంచి నేను ధ్యానం ఎక్కడ ప్రచారమైనా శాకారం రాలికి పోతాను. మా సార్ మేము అందరం పోతాము. కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే ధ్యానం చేసి అనుభవాలు పొంది ఆరోగ్యం కాపాడుకోవాలని చెప్తున్నాను. ఎందుకంటే టైం లేదు కాబట్టి ఇప్పుడు ఎవరైనా ప్రతి ఒక్కరు శ్వాస మీద ధ్యాస పెట్టమని సార్ చెప్పిండు, అంతే, వేరే ఏం చెప్పలేదు సారు. ధ్యానం చేసి ఆరోగ్యాలు కాపాడుకోవాలని చెప్పిండు. మేము ఇక్కడ మాస్టర్లకు అందరికీ అదే చెప్తున్నా. ఇప్పుడు ధ్యానానికి రమ్మని ఆహ్వానిస్తున్నా అందరికీ, తప్పకుండా రావాలి.
ఈరోజు ఎలా ఉంది మీకు?
ఈ రోజు పత్రి సారు జ్యోతి నాకు నిన్ననే నాలుగు గంటలకు మెడిటేషన్లో కూర్చుంటా. ఇక్కడ కూర్చోగానే వస్తున్నా మేడం అన్నాడు, వాయిస్ వస్తున్నా మేడం అన్నాడు. అనగానే నాకు జల్తి ఇచ్చినట్టు అయింది. ఒక్కసారి లేచి చూసుకునే ఎవరు లేరు. సార్ మీరా మీకు చెప్పి అసలు ప్రతిసారి ఏదైనా కార్యక్రమం పెడితే పత్రి సార్ మేడం అంటాడు. ఉన్నప్పుడు కూడా మేడం అనేది ఆ మేడం అంటాడు. సార్ మీరు వచ్చా వస్తాను రా సార్ అనుకుని అప్పటి నుంచి నాకు చాలా అంత సంతోషమైంది. జ్యోతి ఇట్లా వస్తుంటే మా సార్ కళ్ళ ఇలా ఉంది, కళ్ళు చూస్తుంటే నాకు ఈయన మొన్ననే కన్ను ఆపరేషన్ అయింది, ఏ అడ్డం పడతాడో అనుకున్నా. సార్ సార్ వచ్చి ఆయనకు ఏదో మెసేజ్ ఇచ్చిండు, మేము పత్రి సార్ అది ఎట్లయితే నాకు సార్ చెప్పిండో ఈ తొలి శ్వాస ఉన్నంత వరకు సార్ అడుగు జాడలనే నడుస్తానని మళ్ళీ అందరు ముంగట చెప్తున్నా.
మీరందరూ రావాలి కట్టలు.
అందరు తప్పకుండా కడతలకు రండి, అక్కడ ధ్యానం చేసి అనుభవాలు పొందాలి, మిస్ కావద్దు.
డిసెంబర్ ఇరవై ఒకటి డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై
డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు కంపల్సరీ ధ్యానం చేస్తే అది ఏందని కాదు, ధ్యానం చేస్తేనే దాని విలువ తెలుస్తుంది. నేను బతికి ఈ పునర్జన్మిత్తి నేను చెప్తున్నా, సార్ ఇచ్చిన పునర్జన్మతో చెప్తున్నా, తప్పకుండా రావాలి, అందరు రావాలి, అందరిని ఆహ్వానిస్తున్నా. నిన్నటి నుంచి తిరుగుతున్నా సార్, అందరూ ఆ పాంప్లెట్ పట్టుకుని నిన్నటి మొన్న నుంచి తిరుగుతున్నా.
ఓకే
అలా చందాలు కూడా వసూలు చేస్తాను, ప్రతిదీ నేను సహకరిస్తాను పత్రి సార్ మీకు.
ఇలా మా టీం మొత్తం కలిసి చేసింది.
ఓకే ఒక్క నిమిషం ఆ మాట మాట్లాడేవారు
అండి. నేను నేను ఒక స్కూల్ టీచర్ను నేను ఒక స్కూల్ టీచర్ను ఇక్కడ పిరమిడ్ కట్టినప్పటి నుంచి ప్రతిరోజు పిరమిడ్కి వస్తున్నాను.
గట్టిగా.
అప్పటి నుంచి నేను ధ్యానానికి కనెక్ట్ అయ్యాను. ప్రతిరోజు కూడా స్కూల్ అవర్స్ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చేసి కనీసం మినిమం వన్ అవర్ అన్నా ఇక్కడ నేను మెడిటేషన్లో కూర్చుంటాను. నాలో ఆరోగ్యపరంగా కానీ తర్వాత నా యొక్క ఆలోచనల పరంగా కానీ చాలా మార్పులు వచ్చినాయండి. అప్పటికి ఇప్పటికీ చాలా తేడా ఉంది. అసలు ఇప్పుడు ఈ జ్యోతి వచ్చినప్పుడు అసలు నాకు అసలు సంతోషంతో కూడినటువంటి ఆనంద బాష్పాలు వస్తున్నాయి. అసలు నేను మెడిటేషన్లో ఇప్పుడు కూర్చున్నప్పుడు పత్రిజీ కుర్చీలో కూర్చొని అట్లనే కనిపిస్తున్నాడు, నన్నే చూస్తున్నాడు అనిపిస్తుంది. తర్వాత అసలు ఈ ఈ అనుభవాన్ని అసలు మర్చిపోలేనండి. నేను ప్రతిరోజు కూడా నాతో పాటు పిల్లల్ని పిల్ల స్కూల్ పిల్లల్ని కూడా కనీసం పది పదిహేను నిమిషాలన్నా వాళ్ళని మెడిటేషన్లో కూర్చుని పెడుతున్నాను.
యాగానికి ఆహ్వానం,
వాళ్ళల్లో కూడా వాళ్ళు కూడా ప్రతిరోజు చేస్తారు. తర్వాత వాళ్ళు కూడా మంచిగా అప్పటికి ఇప్పటికి ధ్యానానికి ధ్యానం చేయించకముందు ధ్యానం చేయించిన తర్వాత వాళ్ళలో చాలా మార్పు గమనించిన. ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది ఒక స్కూల్ పోయి.
యాగం గురించి చెప్పండి.
తర్వాత ఇప్పుడు ఈ యాగం అనేటువంటిది, ధ్యాన మహాయాగం అనేటువంటిది ఈ డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ నుంచి జరుగుతుంది కదండి. ఈ యాగానికి దీనికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమానికి అందరూ కూడా వచ్చేసి ఆ ధ్యాన మహాయాగంలో పాల్గొనాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు కూడా మారాలండి.
ఓకే,
నా పేరు చంద్రశేఖర్, పన్నీర్ చంద్రశేఖర్.
గట్టిగా.
నేను లాయర్ను, న్యాయవాదిని, వృత్తి చేస్తున్నాను. రోజు పొద్దున సాయంత్రం ఎప్పుడు వీలుంటే అప్పుడు రోజు ధ్యానం చేసుకుంటాను. రోజు చేయడం వల్ల మీకు అనారోగ్య సమస్యలు ఏమున్నా కూడా పోతాయి. మంచి ఆరోగ్యము, శాకాహారం తింటే మంచి ఆరోగ్యంగా ఉంటారు. మరియు మన అందరూ విశ్వంలో గురూజీ చెప్పినట్టు, మన పత్రిజీ గురూజీ చెప్పినట్టు ప్రతి ఒక్కరూ ధ్యానం ధ్యానానికి కనెక్ట్ అయ్యి విశ్వలోక కళ్యాణానికి పాటుపడాలని, మరియు అందరూ ఈ ధ్యాన యాగానికి అందరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పిఎంసికి నమస్కారం.
ఓకే మాస్టర్స్, మరి జనగాం పిరమిడ్ మాస్టర్స్ అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకుంటూ మరి అద్భుతంగా ఈ యొక్క ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్తులో భాగంగా ఉంటూ మరి అనారోగ్యాలని ఆరోగ్యాలు ఆరోగ్యంగా మరి మైండ్ స్టెబిలిటీ ఉన్న లేని వాళ్ళని అద్భుతంగా తీర్చిదిద్దుతూ మరి పిల్లల్ని కూడా మేడం అని చెప్పారు, మరి చిన్న పిల్లలు కూడా ధ్యానాన్ని స్కూల్లో చెబుతూ మరి అద్భుతంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ధ్యాన మహాయాగానికి రావడానికి సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ వాళ్ళందరికీ ఒకసారి గట్టిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హో పత్రిజీ, జై హో పత్రిజీ, జై హో పత్రిజీ, చలో కైలాసపురి, చలో కైలాసపురి, చలో కైలాసపురి. నేను ఒక్కరిని గట్టిగా చెప్తాను, మీరు అందరూ చెప్పలేరా? అద్భుతంగా.